స్టార్ మాలో ప్రసారమయ్యే బ్రహ్మముడి సీరియల్ జులై 9న ప్రసారమైన ఎపిసోడ్ అనేక ఉత్కంఠభరిత ఘట్టాలను చూపించింది. రాజ్ యొక్క అనుకోని ప్రవర్తన, యామిని కుట్రలు మరియు అప్పు ఇబ్బందులు ఈ ఎపిసోడ్ను ఆసక్తికరంగా మార్చాయి. స్టార్ మా సీరియల్ బ్రహ్మముడి బుధవారం 769 ఎపిసోడ్ కూడా ఎంతో ఆసక్తికరంగా సాగింది. ఈ ఎపిసోడ్లోని ట్విస్టులు ఆశ్చర్యపరిచాయి. రాజ్ తన పాత రూపంలో ఆఫీస్కు సిద్ధమవడం, అప్పు యామిని కుట్రలో భాగంగా లంచం కేసులో ఇరుక్కోవడం, కావ్యను ఓడించేందుకు యామిని కొత్త పథకం కథను ఉత్కంఠగా మలిచాయి. మరి ఈ ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. బ్రహ్మముడి బుధవారం ఎపిసోడ్ రాజ్ ఆఫీస్కు బయల్దేరే సన్నివేశంతో ఆరంభమవుతుంది. అతని నడవడిక, మాటలు పాత రాజ్ను గుర్తుచేస్తాయి. కిందకు వచ్చిన రాజ్ను అందరూ వింతగా చూస్తారు. రాజ్ సరదాగా, నేను వేరే గ్రహం నుంచి వచ్చానా? అని అడుగుతాడు. లక్ష్మీ వంట సరిగా చేయడం లేదు, ఆమెను తోటమాలిని చేస్తున్నా అని చెబుతూ ఇంటి బాధ్యతలు తీసుకున్నట్లు చూపిస్తాడు. అతని ప్రవర్తన చూసి అపర్ణ, ఇందిరతో, ఇతను కొత్త రాజా, పాత రాజా? గతం గుర్తొచ్చినట్లుంది అని ఆశ్చర్యపోతుంది. రాజ్ నవ్వుతూ, అందరూ భయపడ్డారా? నేనే కళావతిగారి నిజమైన బాస్ని అని నమ్మేశారు కదా అని సరదాగా అంటాడు. ఒక్క క్షణం వదిన బాస్ వచ్చినట్లు అనిపించింది అని కళ్యాణ్, స్వప్న నవ్వుతారు. రాజ్ గర్వంగా, నేను సింగిల్ టేక్ ఆర్టిస్ట్, ఒక్కసారి చెబితే చాలు, అల్లుకుపోతాను అని చెబుతాడు. కావ్యతో, మీ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తా, మనల్ని చూస్తే ఎవరైనా నమ్మేస్తారు అని ధీమా వ్యక్తం చేస్తాడు. ఇందిర ఆశీస్సులు తీసుకుని ఆఫీస్కు బయల్దేరతాడు. బోర్డ్ మీటింగ్ కోసం ఆఫీస్లో అందరూ సిద్ధంగా ఉంటారు. అయితే కావ్య రావడం ఆలస్యం కావడంతో సిద్ధార్థ్ ఆగ్రహంగా ఉంటాడు. ఎండీ అంటే టైంకు రావాలి, ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు అని అతడు మండిపడతాడు. ఇంతలో మేనేజర్ మాట్లాడుతూ, మా బాస్ ఈ రోజు వస్తున్నారు, కొంచెం వెయిట్ చేయండి అని సమాధానమిస్తాడు. ఇంతలో రాజ్, కావ్య ఆఫీస్కు గంభీరంగా ఎంటరవుతారు. నిన్న ఆఫీస్కు వచ్చిన తర్వాత భయం పోయి, కాన్ఫిడెన్స్ వచ్చింది అని రాజ్ అంటాడు. దీనికి కావ్య స్పందిస్తూ, మా బాస్ డైలాగ్స్తో కాదు, పనితో మాట్లాడతాడని. నువ్వు ఈ రోజు మాట్లాడే దానిపై కంపెనీ భవిష్యత్తు ఆధారపడి ఉంది అని అతన్ని హెచ్చరిస్తుంది. రాజ్, కావ్య ఆఫీస్కు వెళ్తుండగా యామిని ఫోన్ చేస్తుంది. కావ్యను రెచ్చగొడుతూ, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత సమయం తీసుకున్నావేంటి? అని సెటైర్ వేస్తుంది. తప్పు చేసినవాళ్లు ఎవరైనా ఓడిపోతారు. రాజ్కు గతం గుర్తులేదని నేను అందరికీ చెప్పేశాను అని అంటుంది. రాజ్కు ట్రైనింగ్ ఇచ్చి ఆఫీస్కు తీసుకొస్తున్న విషయానికి నాకు తెలిసిపోయిందని ఆశ్చర్యపోతున్నావా? అని కావ్యను గేలి చేస్తుంది. దీనికి కావ్య స్పందిస్తూ, ఎదుటివాళ్ల జీవితాలతో ఆడుకునే నీకు ఇవన్నీ తెలియకపోతాయా అని అంటుంది. యామిని బెదిరింపులకు దిగుతుంది.
ఈ రోజు నీ కంపెనీ, రేపు నీ ఫ్యామిలీ, చివరికి నీ మొగుడు కూడా నీకు దూరమవుతాడు అని కావ్యతో అంటుంది. నువ్వు అనుకున్నది ఒక్కటీ జరగదని ఈ రోజు నిరూపిస్తా అని కావ్య సవాల్ విసురుతుంది. బోర్డ్ మీటింగ్తో పాటు ఇంకో సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. దాన్ని నువ్వు కనుక్కో అంటూ కావ్యకు చెబుతుంది యామిని. యామిని కుట్ర కావ్యను ఆందోళనకు గురిచేస్తుంది. ఆమె వెంటనే స్వప్నకు ఫోన్ చేసి, ఇంట్లో అందరూ క్షేమంగా ఉన్నారా? యామిని ఏదో ప్లాన్ చేసింది. జాగ్రత్త అని హెచ్చరిస్తుంది. అప్పుకి కూడా ఫోన్ చేసి, యామిని మళ్లీ ఏదో కుట్ర చేస్తోంది, అప్రమత్తంగా ఉండు అని చెబుతుంది. యామిని నిన్ను మీటింగ్కు వెళ్లకుండా టైం వేస్ట్ చేయాలని చూస్తోంది అని అప్పు అంటుంది. ఇంతలో, యామిని మనుషులు అప్పూని ఇరికించేందుకు లంచం కేసులో ఫిర్యాదు చేస్తారు. ఏసీబీ అధికారులు అక్కడికి వెళ్తారు. నువ్వ షాప్ పెట్టుకోవడానికి 1,20,000 రూపాయలు లంచం అడిగావని ఫిర్యాదు వచ్చింది అని చెబుతారు. ఇదంతా అబద్ధం, నేను లంచం అడగలేదు అని అప్పూ వివరిస్తుంది. కాని యామిని మనుషులు ఇచ్చిన కరెన్సీ నోట్ల నంబర్లు, అప్పూ చేతిలోని నోట్లతో సరిపోలడంతో ఆమె ఉచ్చులో ఇరుక్కుంటుంది. అటు కావ్య లేకుండానే రాజ్ మీటింగ్కు వెళ్తాడు. అతడు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తాడు. ఎలా ఉన్నావ్ రాజ్ అని సిద్ధార్థ్ అడిగితే, ఎప్పుడూ ఉన్నట్లే ఉన్నాను అని చాలా పొగరుగా చెబుతాడు. మీకే ఏవేవో సందేహాలు వస్తున్నాయట, ఏం జరిగింది అని అడుగుతాడు. కానీ బోర్డు సభ్యులు ఎవరూ నోరు మెదపరు. ఇంతలో సిద్ధార్థ్ జోక్యం చేసుకుంటూ వాళ్ల తరఫున తానే మాట్లాడతానని, ఈ మధ్య కంపెనీ లాభాల కంటే నష్టాలే ఎక్కువ వస్తున్నాయని, అందుకే ఎండీని మార్చాలని అనుకుంటున్నట్లు చెబుతాడు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది. బుధవారం ఎపిసోడ్ ఉత్కంఠగా ముగిసింది. దీంతో రేపటి ఎపిసోడ్పై మరింత ఆసక్తి నెలకొంది. బోర్డ్ మీటింగ్లో రాజ్ను చూసి కావ్య షాక్ తినడం, అప్పు లంచం కేసు నుంచి బయటపడుతుందా లేదా, యామిని సర్ప్రైజ్ ప్లాన్ ఏమిటి అనేది తర్వాతి ఎపిసోడ్లో చూడొచ్చు. బ్రహ్మముడి జులై 9 ఎపిసోడ్ ఆసక్తికరమైన ట్విస్టులతో ముగిసింది. రాజ్, కావ్య, యామిని మరియు అప్పూల జీవితాలలో వచ్చే మార్పులు తదుపరి ఎపిసోడ్లో తెలుస్తాయి.